చోడవరం నియోజకవర్గం పరిధిలో బుచ్చియపేట మండలం వడ్డాది జంక్షన్లో విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు కొనసాగించాలి. మాజీ శాసనసభ్యులు ప్రియతమ నేత శ్రీ కరణం ధర్మశ్రీ పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని కోరుతూ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు శుక్రవారం వడ్డాదిలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ కరణం ధర్మశ్రీ గారి ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. వడ్డాది జంక్షన్ నుండి ప్రారంభమైన నిరసన ర్యాలీ విద్యుత్ శాఖ ఏడీఈ కార్యాలయం వరకు కొనసాగింది. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇదేమి రాజ్యం, దోపిడీ రాజ్యం, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్సీపీ శ్రేణులు పెద్ద ఎత్తున నినాదాలు చేపట్టారు. అనంతరం ఏడీఈ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టి విద్యుత్ శాఖ డీఈకి పెంచిన ఛార్జీలు వెంటనే తగ్గించాలని, ఛార్జీలు పెంచబోమని వెంటనే హామీ ఇవ్వాలని కోరుతూ 4 మండలాల వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులతో కలిసి ధర్మశ్రీ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలల్లోనే ఎన్నికల హామీలను తొంగలోకి తొక్కి 15,485 కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలను పెంచి సామాన్య వినియోగదారులపై భారాన్ని మోపిందని ఆరోపించారు. ఎన్నికల హామీలను నిలబెట్టుకోలేని కూటమి ప్రభుత్వం ప్రజలపై అప్పుల భారాన్ని మోపి ఆర్థికంగా నడ్డి విరిచిందని అన్నారు. అబద్ధపు వాగ్దానాలు చేసి ప్రజలతో ఓట్లు వేయించుకొని ఇప్పుడు బాదుడే బాదుడుతో ప్రజలను మోసం చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో చోడవరం నియోజకవర్గం మండలాలకు చెందిన ఎంపీపీలు, జెడ్పీటీసీ సభ్యులు, మండల పార్టీ అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, మాజీ ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జాతీయ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రం అంతా కూడా పెంచిన విద్యుత్ ఛార్జీలు సుమారు 15,448 కోట్లు సామాన్యుల నెత్తి మీద పెట్టి కూటమి ప్రభుత్వం అయినటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈరోజు సంపదను సృష్టిస్తామని చెప్పి పేదల తాలూకా పొట్టను కొట్టడే ధ్యేయంగా ముందుకెళ్తూ 6 నెలల్లో ఏం ఉద్ధరించారా అని అడిగితే ఈ 6 నెలల్లో ఉద్ధరించింది ఏంటంటే పేదలపై ఏమో భస్మాసురాస్త్రం, చంద్రబాబు హస్తం ఆయన నెత్తి మీద మోపడం, మోపి వాళ్ళందరినీ కూడా భూస్థాపితం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఎందుకంటే పేద గాని, భేద గాని, కూలీ గాని, నాని గాని, అదే సామాన్యుడు కానీ, పేదవాడు కానీ అందరూ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నెలకు 10,000, 15,000, 2,74,000 కోట్లు రాష్ట్రం తాలూకా సొమ్మును పేదలకు పంపిణీ చేస్తే పేదల పక్షాన పేదలందరూ కూడా నిలిచిపోతారని భయంతో ఈరోజు చంద్రబాబు నాయుడు ఏంటంటే పేదలు పొట్టగొట్టడం, కాస్త కోస్త మధ్యతరగతి కుటుంబీకులు జేబీలు కొట్టడం, అలాగే జేబులు కొట్టి తెలుగుదేశం నాయకులకి వాళ్ళు ఏంటంటే వాళ్ళు లక్షాధికారులు కోటీశ్వరులు చేయడం కోసం వాళ్ళకి పెట్టడం ధ్యేయంగా చేస్తూ ఈరోజు ఎక్కడికక్కడ బ్రాంతి షాపులు పెట్టి గ్రామాల్లో ఒకటి కాదు రెండు కాదు 10 బెల్ట్ షాపులు పెట్టి బెల్ట్ షాపుల ద్వారా వాళ్ళకి మామూలు వసూలు చేసి ఎలాగేంటంటే సామాన్యుల్ని పట్టి పీడిస్తున్నటువంటి దుర్మార్గపు అబద్ధాలు కోరు ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు ఈ దేశం అంటే ఒక్క చంద్రబాబు నాయుడు అని మాత్రం చెప్పక తప్పదు. బాబా ఆయన నమ్మి నీకు 15,000, నీకు 20,000, నీకు 15,000, నీకు 14,000, పాప నీకు 15,000 అని అలా అబద్ధాలు చెప్పి అబద్ధాలు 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 చెప్తే ఈ పేదవాళ్ళందరూ నమ్మి ఆయనకు ఓట్లు కొట్టారు. ఈ రోజు ఎప్పటికైనా మనందరూ కూడా ప్రజలు ఎప్పుడు కూడా ప్రశ్నించలేరు. ప్రజల తరఫున ప్రతిపక్షంగా మనమే ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉంది. మొన్ననే 6,000 కోట్లు నవంబర్ లో యూనిట్ ఛార్జీ పెంచేసి 6,000 కోట్లు సామాన్యులపై నెత్తి మీద భారం మోపాడు. మళ్ళీ డిసెంబర్ లో మళ్ళీ డిస్కమ్స్ కి బాండ్ ఖర్చు అయిపోతుందని చెప్పి మరొక 9,500 కోట్లు పెంచాడు. వరుస 15,448 కోట్లు ఈ రోజు ఎట్టి పరిస్థితులు కూడా రాష్ట్రం ప్రజలపై పెట్టారు. రేపు వచ్చే నెల నుంచి తెలుస్తుంది. ఇదివరకు ఎక్కడైనా కరెంటును పట్టుకుంటే షాక్ కొట్టేది, ఈ రోజు కరెంటు బిల్లు కట్టుకుంటే షాక్ కొట్టే ప్రమాదం ఉందని మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఒకటే, ఏదో రకంగా అధికారంలోకి వచ్చేయాలి కాబట్టి ఈ దొంగలందరూ ఏకమైపోయి ఈ రోజు దొరలుగా మనల్ని పాలిస్తున్నారు. ఈ రోజు చెప్తున్నా, మళ్ళీ వాళ్ళ కబంధ హస్తాల నుంచి బయటికి రావాలన్నా, ఈ రోజు పేదవాడు సుఖంగా ఉండాలన్నా, సామాన్యుడు మంచి మంచి జీవనోపాధి మళ్ళీ పెరగాలన్నా ఈ పెంచిన విద్యుత్ ఛార్జీలు బాధుడి కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో విరమించుకునే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దశల వారీగా పోరాటం చేస్తూ ప్రభుత్వాన్ని నిలదీస్తూ నాయకులందరూ కూడా ఎక్కడికక్కడ నిర్బంధించే కార్యక్రమం వైఎస్ఆర్సీపీ చేయబోతుందని మాత్రం మనం చేస్తున్నా. ఈ రోజు మనం చూస్తున్నాం, ఏ ఒక్కడు కూడా మనశ్శాంతిగా లేడు. నిన్ననే ఇప్పుడు వచ్చేటప్పుడు వచ్చిందరన్న ఒక మాట, నిన్న వచ్చేటప్పుడు.